హలో హాయ్ అందరికీ. నేను వీడియోస్ చేయకైతే చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే కొద్దిగా నాకు హెల్త్ అనేది సపోర్ట్ చేయడం లేదు. మళ్ళీ ఒకటి ఒక రంజాన్ మాసం కావున కొద్దిగా ఆ యొక్క ప్రార్థనల లేదా ఆ యొక్క ఒక పొద్దుల మీద ఎక్కువ శ్రద్ధ చూపించడంతో కొద్దిగా వీడియోస్ అనేవి లే లేట్ అవుతున్నాయి. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఒక బ్రదర్ ఒక త్రీ ఫోర్ టైమ్స్ నాకు కామెంట్ చేయడం జరిగింది. బ్రదర్ ఈ సిర్హ్ అంటే మన జనరల్గా చెప్పాలంటే ఒక బ్లాక్ మ్యాజిక్, బ్లాక్ మ్యాజిక్ అని అంటే చేతబడి అట్లాంటివి ఒక ఎన్ని టైప్స్ ఉంటాయి, సో వాటి యొక్క నివారణ ఏంది, అసలు వాటి ఫుల్ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయ ఒక వీడియో చేయండి బ్రదర్ అని ఒక త్రీ ఫోర్ టైమ్స్ నన్ను అడగడం జరిగింది. సో అందుకే ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో మీరు తమ్నేల్ చూసినట్లయితే ఆ బ్రదర్ యొక్క కామెంట్ కూడా పెట్టాను నేను. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మనం ఒక బ్లాక్ మ్యాజిక్కి, అంటే ఇంగ్లీష్లో బ్లాక్ మ్యాజిక్ అంటారు దాన్ని. సో దానికి మనం గురైనప్పుడు మనకు అటువంటి జరిగేటువంటి లక్షణాలు ఏంటి, లక్షణాలు అని అంటే ఆ సిమ్టమ్స్ మనకి ఏమొస్తాయి. ఫస్ట్ మనకు సిమ్టమ్స్ వస్తే అది జరిగిందా జరగలేదా థాట్ అనేది మనకు క్లారిఫై అవుతుంది కాబట్టి. సో ఫస్ట్ సిమ్టమ్స్ ఏమొస్తాయి అని అంటే ఆందోళన, నిరాశ లేదా గందరగోళం, అంటే చికాకు చికాకు కావడము, మరియు నిరంతర మానసిక అశాంతి, అంటే ఎప్పటికి ఏదో పోగొట్టుకున్నట్టు ఉండడం, ఏదో ఒక బాధ మనకు తెలియకుండా అంతా బాగానే ఉంటాం కానీ సో అట్లాంటి బాధ అనేది ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఒక్కటేసారి మంచిగా ఉండడం, తర్వాత మనం అంత బాధగా అయిపోవడం, ఒకసారి హ్యాపీగా ఉండడం, ఇదంతా కూడా మనం గమనించవచ్చు. వివరించలేని భయం లేదా మానసిక రుగ్మత అంటాం. అంటే వివరించలేని భయం అంటే మనకు ఒంటరిగా ఉన్నప్పుడు భయం భయం కావడం, అంటే గుండె దడ లాంటివి, ఇవన్నీ కూడా ఇక బ్లాక్ మ్యాజిక్ అంటే చేతబడి లాంటివి అన్నీ జరిగినప్పుడు మనకి వస్తుంది. దీనికి నేను ఎక్కడి నుంచి ఈ మొత్తం వివరణ తీసుకున్నానంటే according to our Islam books ఉంటాయి కదా బ్రదర్, ఆ యొక్క బుక్స్ నుండి నేను ఈ ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేయడం జరిగింది. సో దాన్ని ట్రాన్స్లేట్ చేయడం, ఆ ఉర్దూ బుక్స్లో ఉన్నటువంటి ట్రాన్స్లేట్ చేసి నేను ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. కొద్దిగా లేట్ కూడా అయింది వీటిని మొత్తం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి. సో ఇవన్నీ కూడా మన యొక్క మానసిక లక్షణాలు జరుగుతాయి. గందరగోళం, నిరాశ, ఆందోళన, అకస్మాత్తుగా మనం మారిపోవడము, మనం ఫీలింగ్స్ అన్ని ఒకటేసారి బ్యా ఏడుపు వచ్చినట్టు, ఇదంతా భయం భయం ఒక్కరుగా ఉన్నప్పుడు. సో శారీరక లక్షణాలు ఎట్లుంటాయి అంటే మానసికంగా అంటే మన యొక్క మైండ్ని బట్టి. సో మన యొక్క హెల్త్ పరంగా ఏ విధంగా అంటే అస్మాత్తుగా అంటే సడన్గా మనము ఏదైనా బిమారు రావడం, బిమార్ అంటే ఏమన్నా మనకి హెల్త్ బాగుండకపోవడం, ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ తగ్గకపోవడం, దానికి అసలు దాని అంతు అనేది దొరకదు. ఒకసారి కడుపు నొస్తుంది, తర్వాత కాళ్ళు అట్లా అట్లా అని, సో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అండ్ ఆల్సో తలనొప్పి, దీర్ఘ కడుపు నొప్పి, శరీర నొప్పులు, నిద్రలేమి అంటే నిద్ర రాకుండా ఉండడము, నైట్ ఎంత నిద్రపోదామన్నా కానీ నిద్ర అనేది మనకు రాదు. సో ఇట్లాంటి ప్రవర్తన మార్పులు ఉంటాయి బ్రదర్. ప్రవర్తన మార్పులు అంటే కుటుంబ సభ్యులు లేదా మన యొక్క బంధువుల పట్ల మనము ద్వేష అంటే వాళ్ళని చూడగానే కోపం రావడము, అసలు వాళ్ళని చూస్తే చికాకు పెట్టడం, ఇదంతా కూడా మనకు బ్లాక్ మ్యాజిక్ అయింది అనడానికి అయిందని క్లారిటీ చెప్పలేము. బట్ ఇది కూడా ఒక సిమ్టమ్స్, మా బుక్స్లో ఉన్న దాని ప్రకారం నేను వివరిస్తున్నా. సో ఇది కూడా ఒక సిమ్టమ్ అన్నట్టు. అయితే వాళ్ళతో ఉండకపోవడము, వాళ్ళు చెప్పిన మాట వినకపోవడం, పేరెంట్స్ చెప్పిన మాట వినకపోవడము, ఎవరికైనా వివరించలేని ఆకర్షణ లేదా వారిపై వ్యామోహం. అంటే ఇక్కడ ఇలా కూడా చూడవచ్చు, వేరే ఎవరైనా మనం వాళ్ళంటే అట్రాక్ట్ కావడం, ఇలా కూడా ఒక బ్లాక్ బ్లాక్ మ్యాజిక్లో ఒక ఇదొక ఉంది దీనిది. అంటే మనం ఆకర్షణ అది అంటాం కదా, వశీకరణం, సో అట్లాంటిది. సో అది కూడా అయ్యే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ ఫోర్త్ వన్ ఆధ్యాత్మిక లక్షణాలు. అంటే ఎప్పటికి కూడా నీరసంగా ఉండడము, ప్రార్థనలకు దూరంగా ఉండడం. అంటే మనం గుడికి పోదాం అనుకున్నా, లేదా మస్జిద్ పోదాం అనుకున్నా, చర్చికి పోదాం అనుకున్నా, ఇదివరకు వెళ్ళే వాళ్ళం కూడా వెళ్ళకుండా ఆగిపోవడము, ఇంట్రెస్ట్ పోవడము, ఇది కూడా ఒక రకమైనటువంటి సిమ్టమ్స్ అనుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే మన మీద ఒక బ్లాక్ మ్యాజిక్ లాంటిది జరిగినప్పుడు మనం గాడ్కి అనేది దూరం అయిపోతూ ఉంటాం. మన యొక్క ప్రేయర్, ఎందుకంటే అది శక్తిని ఇస్తుంది కాబట్టి దానికి దూరంగా ఉండాలన్న థాట్స్, ఇంట్రెస్ట్ ఉండకపోవడం, ఇది కూడా ఒక సిమ్టమ్. అండ్ మనకు జనరల్గా ఇప్పుడు కలలు పడుతూ ఉంటాయి కదా, సో అది ఎట్లా అంటే పీడకలలు లేదా కట్టెలు కథలు పెట్టే కథలు ఎక్కువగా రావడం, పీడకలు లేదా భారంగా ఉన్నట్లు, చెడుతో ఉన్నట్లు అనిపించడం, మన మనకే మనం మొత్తం కూడా భారంగా అంటే బరువు బరువు ఉన్నట్టు, చెడు ఏదో జరుగుతుంది కావచ్చు అన్న ఒక సిమ్టమ్ అనేది కూడా మనకి ఇక్కడ ఈ యొక్క బ్లాక్ మ్యాజిక్ జరిగింది అనడానికి ఒక సిమ్టమ్స్గా మనం అయితే చెప్పుకోవచ్చు.
వరకు
మనము ఇప్పటివరకు మనం సిమ్టమ్స్ గురించి తెలుసుకున్నాం కదా, దాంట్లో ఉన్నటువంటి how many types, ఎన్ని టైప్స్గా ఉంటుంది ఈ యొక్క బ్లాక్ మ్యాజిక్ అనేది ఒకసారి మనం చూసినట్లయితే, ఇది మీకు కామెడీగా అనిపించచ్చు, కానీ ఇవి నేను ఆ బుక్స్లో చూసి ట్రాన్స్లేట్ చేసి చెప్పడం జరుగుతుంది. సిహ్ర్ అల్ ముహబ్బా అనే ఫస్ట్ వన్ అంటే ఇది ప్రేమ మాయాజాలం అన్నట్టు. ఎవరినైనా ప్రేమగా మనం వైపు తెచ్చుకోవాలన్నా, లేకపోతే ఇది అంటారు కదా జనరల్గా మన ఏంటిది వశీకరణం, సో అట్లాంటిది ఇక్కడ మనం చూడొచ్చు. ఒక ఒకరిని మనకు అట్రాక్ట్ కావాలన్నా, లేదా మనం ఒకరి పట్ల ద్వేషం కావాలన్నా కానీ ఈ యొక్క రకమైనటువంటి సిర్ సిహ్ర్ అల్ ముహబ్బా అనేటువంటి ఒక విద్య చేయడం ద్వారా మనము ఈ యొక్క అంటే ఇది లైక్ చేతబడి అట్లా బ్లాక్ మ్యాజిక్ అనుకోండి. సో ఇది చేయడం వల్ల ఇది జరగడం జరుగుతుంది. మనం ఒక్కసారి అంటే ఇది జరగడం వల్ల లక్షణాలు ఏమొస్తాయని అంటే, ఒకటేసారి మనం వేరే వాళ్ళ మీద ఇష్టం పెంచుకోవడం, లేకపోతే మంచిగా ఉన్న వాళ్ళని ద్వేషంగా చేయడము, ఇప్పుడు వేరే వాళ్ళకి నచ్చదు కదా, సో అట్లా చేసి కూడా అంటే వైఫ్ అండ్ హస్బెండ్ని విడగొట్టడం కానీ, సో ఇట్లా చేసే వాళ్ళు కూడా ఉంటారు అన్నట్టు. నెక్స్ట్ ఏంటంటే సెకండ్ వన్ సిహ సిహ్ర్ అల్ బగ్జ్ అంటే ద్వేష మాయాజాలం. నేను చెప్పినా కదా, సెకండ్ కూడా ఆల్మోస్ట్ ఈ యొక్క వశీకరణ మీదకి వస్తుంది. అంటే వే ఇద్దరిని విడగొట్టడం కానీ, సో వాళ్ళను దూరం చేయడం, ఒక మంచి ఫ్రెండ్స్ ఉన్నా ఒక అన్నదమ్ములు ఉన్నా అట్లా చేయడం కూడా ఇది ఒక విద్య అన్నట్టు, బ్లాక్ మ్యాజిక్లో ఒక ఒక విద్య అన్నట్టు. సో అండ్ ఆల్సో ఇక్కడ సిహ్ర్ అల్ ఫర్క్ర్ అండ్ మీన్స్ వివాహిత జంట లేదా స్నేహితులు, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు విభేదాలు సృష్టించడం. అంటే ఇక్కడ వ్యామోహం అనేది ఇష్టం పోవడం అనేది కాదు, గొడవలు అని గొడవలు పెట్టుకోవడం, త కొట్టుకోవడం, వాళ్ళ మధ్య వాళ్ళ ఘర్షణలు ఏర్పడేటువంటి ఒక సిచ్యువేషన్ అనేది ఈ యొక్క మూడో దానిలో మనకు ఏర్పడుతుంది అన్నట్టు. సో నెక్స్ట్ ఫోర్త్ది సిహర్ అల్ మరాత్, ఆరోగ్య సంబంధిత మాయాజాలం. అంటే ఈ యొక్క మన హెల్త్ అనేది ఖరాబ్ కావడము, నీరసంగా అయిపోవడము, ఏదో ఒక రోగం వచ్చి ఎన్ని హాస్పిటల్ తిరిగినా తగ్గకపోవడం అనేది మనకి ఇది ఇది ఒక దీర్ఘకాలిక అలసట, తలకాయ నొప్పి, వివరించలేని నొప్పులు, ఒకప్పుడు ఒకసారి కాళ్ళు గుంజుతాయి, కడుపు నొప్పి, ఇట్లా అంతా ఎన్ని ట్యాబ్లెట్స్ కానీ ఎన్ని మెడిసిన్స్ ఇచ్చినా కానీ మనకి అదనేది మనకు తక్కువ కాదు అన్నట్టు. సో ఇట్లాంటిది మనము ఈ యొక్క ఫోర్త్ దాంట్లో చూస్తాం అన్నట్టు. నెక్స్ట్ ఏంటంటే ఫిఫ్త్ వన్ సిహ్ర్ అల్ జిన్. జిన్ అంటే మీకు ఐడియా ఉందో లేదో, జనరల్గా ఇస్లాంలో మనకి జిన్స్ అనేవి ఉంటాయి. జిన్నులు అని అంటే ఈ యొక్క ఆత్మలు అనుకోండి, లేకపోతే దయ్యాలు అనుకోండి, ఒక శైతాన్లు అనుకోండి. సో వీటిని మనం జిన్నులు అంటాం అన్నట్టు. సో వాటిని కూడా మనకు ఇప్పుడు జనరల్గా తెలుగులో అయితే కామభూతం పంపించిర్రు, లేకపోతే దాని మీ యొక్క భూతం మీద చేసి పంపించారు అంటారు కదా. సో అట్లాంటిది ఈ యొక్క కారణం అన్నట్టు. ఎవరైనా హాని హాని కలిగి కలిగించడానికి లేదా వారిపై నియంత్రణ తెచ్చుకోవడానికి జిన్నులను పిలవడం లేదా ఉపయోగించడం జరుగుతుంది అన్నట్టు. అంటే ఒకరికి హాని చేయడం, ఇట్లా వాళ్ళని మనం మనం చెప్పినట్టు స్వాధీనం చేసుకోవడానికి ఆ జిన్నులు అనేటువంటి ఒక ఆత్మలు లాంటి ఒక దయ్యాలు అనుకోండి, సరే దయ్యాలు మంచిగా చెడ్డవి కానీ, సో వాటిని మనం పంపి వాళ్ళ మీదకి వశీకరణ చేసి పంపించేసి వాళ్ళని మనం వేరే ఇట్లా మొత్తం కూడా ఖరాబ్ చేయడం అనేది వాళ్ళు చేస్తారు అన్నట్టు. సో అది అది fifth one. Next sixth one ఏంటిదంటే బ్రదర్, ఇక్కడ సిహ్ర్ అల్ ట్యాంపరింగ్. ట్యాంపరింగ్ అంటే విధి లేదా అదృష్టాన్ని మార్చడం. అంటే ఇది నాకు డిఫరెంట్ అనిపించింది వాస్తవానికి. ఈ రకమైన మాయాజాలం ఒకరి విధిని మార్చడానికి లేదా నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. తరచుగా వైఫల్యం. ఇప్పుడు మనం ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేసినాం అనుకో, సో బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఏం చేస్తారంటే వీడికి అసలు కొద్దిగా లాభాలు వచ్చినట్టు అనిపిస్తుంది. ఎవరికైనా చూసినా ఓవర్ వాళ్ళు వీడిని ఎట్లా తొక్కాలరా నా తరలో, ఇది చేస్తే ఏమవుతుందంటే వానికి బిజినెస్లో లాస్ రావడము, ఇదంతా వాడు మొత్తము ఒక మంచి రిచ్గా బతికినటువంటి వాడు మొత్తం కూడా లాస్ అయిపోతాడు. ఇది కూడా ఒక రకమైనటువంటి ఒక బ్లాక్ మ్యాజిక్, ఒక చేతబడి లాంటిది. మనం చేతబడి అంటే ఏమనుకుంటామంటే జనరల్గా ఏమున్నది చేస్తారు చంపేస్తారు అనుకుంటాం. కానీ సో ఇట్లాంటి ఒక six types of black magic అంటే ఈ యొక్క విద్య అనేది మనకు ఉందని ఈ యొక్క అకార్డింగ్ టు ఖురాన్, ఖురాన్ కాదు సారీ, మా యొక్క బుక్స్ ఆధారంగా, ఇస్లామిక్ బుక్స్ ఆధారంగా ఎట్లా ఎట్లా ఉంటుంది అనేది ఇది చేయడం జరిగింది. సో ఇక్కడ ఏంటిదంటే బ్రదర్, దీని యొక్క నియంత్రణ మనకి ఎట్లా అనేది ఇప్పటికే లెంత్ అయింది. సో మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నాకు వివరణ కూడా ఇవ్వండి బ్రదర్ అంటే దీనికి కావాల్సిన వివరణ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అంటే ఎవరు కూడా చూడరు. సో అందుకే వీడియో అయితే స్టాప్ చేయడం జరుగుతుంది. Thank you so much for that video watching. Please subscribe my channel. మీకు కావాలనుకుంటే నివారణ ఏంటిది అని ఎలా చేయాలి, ఒకవేళ బిజినెస్లో లాస్ అయినా ఇట్లాంటి వీటి గురించి ఎలా మనము ఎలా తప్పించుకోవాలి, మీకు డౌట్ వస్తే అన్న థాట్లో అయితే నేను నాకు కామెంట్ చేస్తాను. కన్ఫామ్గా మీకు మళ్ళీ ఒక వీడియో అందించడం జరుగుతుంది. సో ఈ వీడియో చెప్పొచ్చు, బట్ టెన్ మినిట్స్ కంటే ఎక్కువ అయితే వీడియో అనేది చూడరు. సో నాకు కూడా అది ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను వీడియో అనేది చేయడం కుదురుతుంది. నాకు కామెంట్ చేయండి, విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో నేను వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది కూడా.